హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా అండి? మనకి ఒక్క పైసా కూడా ఖర్చు లేకుండా మనకి నేచర్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటే హెయిర్ టిప్ అయితే తెలుసుకుందాము. ముద్ద మందారం ఆకు ఉంటుంది కదండి, రెక్క మందారం అయితే కాదు. రెక్క మందారం అయితే 5 రెక్కలు వస్తుంది పువ్వు. అలా కాకుండా ముద్ద మందారం అంటే థిక్గా వచ్చేస్తుంది కదా పువ్వు. ఆ ఆకులు 10-15 తీసుకోవాలి, మన జుట్టును బట్టి మన తలను బట్టి. అంటే చిన్నపిల్లలకైతే ఒక 5 అయినా సరిపోతుంది, పెద్దవాళ్ళకైతే 10-15 వరకు తీసుకొని మన తలకి మెత్తగా పేస్ట్ చేయాలన్నమాట. ఆ ఆకుల్ని మెత్తగా పేస్ట్ చేసి తలకు పట్టించేసేయాలి. అదే పెద్దవాళ్ళం అనుకోండి, మనం ఈవినింగ్ అయినా నైట్ అయినా లేదంటే మార్నింగ్ అయినా ఆఫ్టర్నూన్ అయినా మన వీలుని బట్టి చేసుకోవచ్చు అనమాట. కానీ చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు మార్నింగ్ పెట్టి 1 అవర్ 1.5 అవర్ తర్వాత అయితే తలస్నానం చేపించేసేయండి. అదే పెద్దవాళ్ళ అదే నైట్ టైంలో పెట్టినామంటే చిన్నపిల్లలు అన్నప్పుడు జలుబు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నైట్ టైంలో పెట్టకండి. ఒకవేళ మనకి ఇష్టం ఉంటే మెంతులు కూడా నానబెట్టి యాడ్ చేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఓన్లీ ఆకుతోనే మన హెయిర్ అయితే నిజంగా చెప్తున్నా, చిన్నప్పుడు మా అక్క నాకు పెట్టేదంట, నాకు హెయిర్ థిక్ అసలు నాకు నేను అస్సలు పట్టించుకోనండి నా జుట్టుని, అయినా సరే చాలా థిక్గా గ్రోత్ ఎక్కువ ఉంటుంది అనమాట. పెరగడం కానీ జుట్టు ఎక్కువ ఏం లాస్ అవ్వదు. కాకపోతే ఇంకొంచెం నేను కేర్ తీసుకుంటే ఇంకా మంచిగా ఉంటాయి, నేను అంత పట్టించుకోను. కాకపోతే నాకు వైట్ హెయిర్ ఎక్కువ ఉంటాయి, అదొక్కటే మైనస్. ఇంకా మిగతావంతా మంచిగానే ఉంటుంది. అయితే నేను టిఫిన్ పెట్టడానికి ఇంకొక రీజన్ ఉందండి, ఏంటంటే మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్, అందుకనే ఇదొకటి ఆలోచించా. ఒకవేళ ఏదన్నా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తారు కదా, ఇప్పుడు ఒకవేళ నేను పిల్లల్ని తీసుకురాలేక రెస్ట్ తీసుకున్నా ఇలాంటివి ఏదో ఒకటి, లేదంటే కొంచెం సపోర్ట్గా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది కూడా ఒక రీజన్ అండి. నార్మల్గా సోమవారం శుక్రవారం మాత్రమే మా వారు ఆఫీస్కి వెళ్తారు, మిగతా రోజు అంతా ఇంటి దగ్గరే ఉంటారు కదా, కొంచెం ఎంతో కొంత హెల్ప్ అయితే ఉంటుంది, అవునా కాదా? ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చేదానికి లేదా ఇంట్లో ఉంటే కొంచెం హెల్ప్ అనిపిస్తుంది అని అయితే అది కూడా ఆలోచించాను అనమాట. ఒకవేళ ఏదన్నా పని ఉంది లేకుంటే ఇబ్బంది ఉంటే మా వారు వచ్చేస్తుంది కదా అని అయితే అనుకున్నాను. ఇంకా అట్లా ఆ ఉద్దేశంతో కూడా టిఫిన్ అయితే స్టార్ట్ చేశాను. నార్మల్గా 25వ తేదీ టిఫిన్ పెట్టానండి, మళ్ళీ ఇంతవరకు టిఫిన్ పెట్టలేదు. 5 రోజులు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రీజన్ అంటే ఏముంది, ఒక 2 రోజులు అయితే రెస్ట్ అనుకున్నా, మళ్ళీ రోజు పెడదాము అని చెప్పి స్టార్ట్ చేసేసరికి వర్షం పడింది. నిన్న ఈ మార్నింగ్ నేను మొన్న నైట్ నుంచి నిన్న ఈవినింగ్ వరకు కూడా వర్షం పడుతూనే ఉన్నది. మళ్ళీ ఈరోజు పెడదాం అనుకున్నాను, నిన్న ఈవినింగ్ నానబెట్టేసింటే అయిపోతుండే, కానీ నైట్ వరకు కూడా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి ఈరోజు ఛాన్స్ తీసుకోలేదు. ఈరోజు అయితే వర్షం లేదు, మళ్ళీ రేపు చూడాలి ఈవినింగ్ బట్టి. ఈవినింగ్ అయితే నానబెట్టేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అయితే ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనము ఏదన్నా ఒకటి ఆలోచిస్తున్నప్పుడు ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారండి. ఇప్పుడు నేనేది నా విషయమే చెప్తున్నా, నేను ఎవరి గురించి మాట్లాడట్లేదు. అయితే ఇంతకుముందు నేను మిషన్ కుట్టేదాన్ని కదా, మా అక్క అనేదన్నమాట, 1-2 బ్లౌజులు కుట్టుకుంటే సరిపోతుంది కదా, నీకెందుకు అంత శ్రమ ఎందుకు అంత కష్టం అనేది. అయితే నేను నాకేదో ఎందుకంటే ఒక్కొక్కటి ఏదో ఒక రీజన్ చెప్పుకుంటా ఉండేదాన్ని అనమాట. ఏమని, ఇక నాకు ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది అని చెప్పేసి చెప్పిన. అయినా తక్కువ పని అనుకున్నావా ఏంది, టిఫిన్ అండి ప్రిపేర్ చేయాలి, పిండిలు గిన్నెలు కడగడం, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, నార్మల్గా ఒకరిద్దరికి టిఫిన్ చేసుకోవడమే కష్టము. అలాంటిది మళ్ళీ పిల్లలు ఒకవైపు ఇది ఇన్ని చేసుకోకుంటావా, అయినా ఏమోలే అమ్మ నాకెందుకు, మీరు మీరు చేసుకుంటా అంటే నాకేం పని అని మళ్ళీ అట్లనేది మా అక్క. అయితే బర్త్డే రోజు పిల్లలైతే చాక్లెట్ తీసుకొని అయితే స్కూల్ వదిలిపెట్టేసి వచ్చేసాను. ఈవినింగ్ చిన్న కేక్ అయితే కట్ చేసినాం అనమాట. అయితే వేరే వాళ్ళు అరిసెలు అడిగారు. ఉన్నమాట ఉన్నట్టు చెప్పాలి అంటే అరిసెలు బాగా రాలేదండి, అందుకే నేను చూపిలేదు వీడియోలో కూడా. వాళ్ళకి వెళ్ళిన తర్వాత కూడా నాకు మెసేజ్ పెట్టిర్రు అరిసెలు అయితే బాగా రాలేదు అని. ఇంకా ఏం చేయాలి, ఏం చేయలేను, గమ్మునున్నాను. అవునా కాదా? ఇప్పుడు ఏదైనా సరే ఇంకోటి, నేను టిఫిన్ పెడితే కన్నా రోజు ముగ్గు వేస్తా కదా, ఈ ముగ్గు దగ్గర దగ్గర 4 రోజులు అస్సలు చెదిరిపోకుండా అట్లే ఉంది. ఒకరోజు అయితే మా వారికి మొలకలతోటి దోశ ప్రిపేర్ చేశాను. మొలకలతోటి వడ వేస్తా, ఒక్కొక్కసారి దోశ వేయను ఎక్కువ, అంటే టైం ఉంది టిఫిన్ పెట్టలేదు ఇంటి దగ్గరే ఉన్నా కాబట్టి ఇంకా దోశ సరిగ్గా వస్తుందా రాదా, ఒక్కొక్కసారి సరిగ్గా రావండి. ఎందుకంటే మొలకలు అంటేనే మనం తినడానికి అది డైరెక్ట్ సాఫ్ట్గా ఉంటాయి. ఇంకోటి మెత్తగా మిక్సీ పట్టామనుకోండి, మనం ప్యాన్లో వేసి గరిటె పెట్టంగానే గరిటెతో పాటు వచ్చేస్తుంది, కానీ ఆ దోశ అనేది స్ప్రెడ్ అవ్వదు. అయితే ఇంకా సరిగ్గా రాలేదు, ఇంకొంచెం బియ్యం పిండి కలిపి అయితే దోశ వేశాను. ఇది ఈవినింగ్ అనమాట. నేను అనుకుంటున్నా ఇంకొంచెం వెయిట్ తగ్గాలి, నేను ఈ మధ్యన కొంచెం వెయిట్ అయిపోయినాను, ఈ మధ్యన ఎక్కువ తింటున్నా అందుకే వెయిట్ అయిపోయినా. ఇంక ఇప్పుడు కొంచెం కొంచెం తగ్గించాలి. తగ్గియాలి అంటే నా కోసం సపరేట్ ఏం చేసుకోని అవసరం లే, మా వారు ఏదైతే తింటారో తినేదాన్ని బట్టి నేను ఇంకొంచెం యాడ్ చేసుకొని తింటే సరిపోతుంది. ఇంకోటి అట్లా తింటే కొంచెం వెయిట్ తక్కువే అయిపోతా, కానీ ఏంటో నాకు సరిపోవట్లేదు మా వారు తినేంత తింటే ఎందుకో మరి మళ్ళీ ఎగస్ట్రా తినడమే అయిపోతుంది. ఇంకా మార్నింగ్ పిల్లల్ని అయితే స్కూల్కి వదిలిపెట్టేసి వచ్చేసాను అనమాట. ఈవినింగ్ మా చిన్నోడంట నాకు మ్యాజిక్ చేస్తాడంట, కళ్ళు మూసుకో రిలాక్స్ అవ్వన్నాడు. మళ్ళీ రెండు చెవులు ఇలా లాగి చెంప మీద తల మీద ఇలా వేలుతో ఇలా దొబ్బేసిన వెనక్కి, అది నిద్ర వచ్చేస్తుందంట. తొర్రిపండు రా నీకంటే మళ్ళీ నాకంటున్నాడు, కాదు నాకు తొర్రిపండు కాదని చెప్పేసి నన్ను ఎక్కిరిస్తాను అనమాట. అట్లుంటుంది పిల్లలతోటి. ఇంకా ఒక్కొక్కటి ఏదో ఒక పని అయితే ఉండనే ఉంటుంది. పిల్లల్ని నేనే వదిలి రావాలి, పిల్లల్ని నేను తీసుకురావాలి. ఇంకా మాత్రం దానికి నేను టిఫిన్ పెడితే అయిపోతుండే కదా. ఇక రెస్ట్ ఏంది అంటే మా వారు ఏమని జోక్ చేస్తుండంటే యూట్యూబ్ వీడియోస్ ఎడిట్ చేయడం పోస్ట్ చేయడం మానేసి రెస్ట్ తీసుకో అని అయితే మా వారు జోక్ చేస్తున్నారు.
ఇంక ఇట్లా కాదులే అని చెప్పేసి ఇంక రేపటి నుంచి టిఫిన్ అయితే పెడదామని అయితే ఫిక్స్ అయిపోయినా. కాకపోతే ఈరోజు ఈవినింగ్ బట్టి రేపు టిఫిన్ పెడతానా లేదా అనేది అర్థం అవ్వట్లేదు. ఒకవేళ వర్షం కన్నా పడుతుంది అంటే టిఫిన్ పెట్టను, వర్షం పడట్లేదు నార్మల్గా ఉంది అంటే అయితే టిఫిన్ పెడతాను. అయితే ఒక సిస్టర్ పెట్టాలని చెప్పాను కదండి, అటు వచ్చే దారిలో కనిపించింది. ఇంకా వాళ్ళ దగ్గర బిజీగా ఉన్నారనమాట. ఇంక నేను అక్కడ ఆగితే ఏం బాగుంటుందిలే అని చెప్పేసి ఇంటికైతే వచ్చేసాను.